ఫ్రెండ్స్, మీకు పెద్ద పులి అడుగు జాడలు మీకు చూపిస్తాను చూడండి. ఇది ఇక్కడ ఒక అడుగు ఉంది. ఈ కరిసింది అయితే పులి అనేసి అంటున్నారు మా వాళ్ళు అయితే. చూడండి, ఇది చూస్తున్నారు కదా, ఇక్కడైతే కరిసింది. ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడైతే చిన్నారావు వాళ్ళది మేకపిల్ల అయితే ఇక్కడ తినేసింది. చాలా మేకన కరిసాయంట, అటు పక్క కొన్ని ఉన్నాయంట. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు మా ఆవుల్ని కొండపైన కాపలికి తీసుకెళ్తే అక్కడ మేకల్ని తర్వాత నుంచి ఆవుల్ని పులి అయితే కరిచిందంట, చిన్నారావు అయితే చెప్పారు. ఇప్పుడైతే ఆ కొండపైకి వెళ్దాము, ఎన్ని ఆవుల్ని ఎన్ని మేకల్ని కరిచిందో పులి అయితే మీకు అదంతా కూడా మీకు చూపిస్తాను, సరేనా? ఇప్పుడైతే ఆ కొండపైకి వెళ్దాం పదండి. ఫ్రెండ్స్, ఈ కిందని పులి కరిచిందంట మేకని. వెళ్దాం ఒకసారి. మన్యాలకు ఫోన్ చేస్తే మంచి ఫోన్ అయింది, కిందనైతే ఉన్నామని అన్నారు. అక్కడికి వెళ్దాం రండి. ఎన్ని మేకల్ని కరిచింది ఏంటో తెలియదు. అన్న మీవన్నీ రాలేదన్నా?
మాకు రెండు రాలేదు, రెండు.
రెండు రాలేదా? ఆహా, ఇక్కడైతే రెండు మేకలకు మూడు మేకలకు కరిచిందని అంటున్నారు మన్య వాళ్ళైతే. ఒకసారి వెళ్ళి చూద్దాం రండి కిందకి, ఎన్ని మేకలు కరిచింది ఏంటనేది. ఇలాంటి టైంలో జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ఆ మేకని కరిచిన తర్వాత ఆ పులి అయితే అంత దూరం అయితే వెళ్ళదు, ఈ దగ్గర దగ్గర ఉంటుంది అన్నమాట, మనకు గమనిస్తూ ఉంటుంది. కొద్దిగా ఎడమారుగా ఉంటే మనకు చెప్పాలి, ఇంకా మన మీద కూడా దాడి చేస్తుంది. అన్నా ఒంబోదరటు దిగు, ఏ తర వెళ్ళాలన్నా?
ఇలాగ వెళ్దాం, ఇలా కింద నుండి.
కింద నుంచా? రండి కిందనంట. మా వాళ్ళు అయితే కిందకున్నారు, పిలిచిన తర్వాత నుంచి కిందకి రండి ఇటు పక్క నుంచి అంటున్నారు. దారి కూడా అంత మంచిగా లేదు, చూసారు కదా, దట్టమైన అడవులు ఇక్కడ, అడుగడుగున ఏముంటుందో కూడా తెలియదు, చాలా భయం వేస్తుంది. ఇలాంటి అడవి దగ్గర మరి పుల్లు ఉండక ఇంకేముంటాయి చూడండి ఏ విధంగా ఉందో అడవి అయితే. ఫ్రెండ్స్, ఈ దట్టమైన అడవిలో మేకలు ఆవులేమో ఇటుకాసి వచ్చి తినున్నాయి. ఇదంతా అడుగు జాడలు ఉన్నాయి, అవి తిన్నవి. ఇది చూడండి, ఆవులు అయితే ఈ విధంగా తిరిగి తిరిగి తినున్నాయి. ఇదంతా ఇలా మొత్తం మేకలు కూడా తిరిగి ఉన్నాయి. ఇదంతా వచ్చి తినేస్తున్నాయి ఇదంతా. మొదటి పట్టదు,
ఇది
ఇక్కడ ఏదో దుమ్ములు ఉన్నాయంట.
చిన్న
ఫ్రెండ్స్ ఇది చూడండి, మేకని కరిచిన తర్వాత నోరు నుంచి వచ్చిన మేమైతే పెంపులు అనేసి అంటాము, నురుగనమాట. ఈ నురుగ అయితే వచ్చింది. ఇది ఇది కిందనైతే ఉందట మేక. రెండు ఒకసారి వెళ్దాం అక్కడికి. మనీ అయితే ఉన్నారు అక్కడ. ఇది పరిలక్షణ అయితే వచ్చింది మనతో పాటుగా. జాన్గడ అయితే ఇంకెక్కడ పడుకున్నాడు ఈ వర్షానికి. మేమైతే ఈరోజు నిన్న సాయంత్రం ఐదు గంటల నుంచి వర్షం స్టార్ట్ అయింది. ఈరోజు అంతా వర్షం, నైట్ నుంచి మార్నింగ్ ఇప్పుడు వరకు వర్షం పడుతూనే ఉంది. ఈరోజు మా ఇంటి నుంచి మా అన్నయ్య అయితే వచ్చారు ఈ పశువుల కాపలకి.
పై పైకి చూడలేదు రాజు.
ఎటు పక్క?
చూడండి, చూస్తూ పదండి. ఇది ఇక్కడ ఒక మేకనైతే కట్టేస్తున్నారు మా వాళ్ళు, చిన్నది ఇది.
పద పద దగ్గరికి.
ఇలా ఎందుకు కట్టేసి ఉంచున్నారంటే ఒకవేళ వెళ్ళిపోద్ది అనేసి.
అయ్యి బాబోయ్, ఇంత దాడి చేసిందా
ఈ అమ్మ
ఏది?
ఇదేంటి?
చూడండి, ఇది ఇటుపక్క నుంచి మేకపిల్లని అయితే ఏ విధంగా దాడి చేసిందో, మొత్తం తడిసిపోయి వర్షానికి ఏ విధంగా ఉందో చూస్తున్నారు కదా. ఇక్కడైతే కరిసింది. అమ్మా మూగ జీవులు కనుక అంత దెబ్బ తగిలినా సరే కాముగా ఉన్నాయి. అదే మనలాంటి మనుషులకి అయితే చిన్న దెబ్బ తగిలినా మనమైతే తట్టుకోలేము. ఇక జాని గారు కూడా వస్తాడు, కరిలక్ష్మి జాని. ఇక్కడ చూడండి, రెండు పక్కల నుంచి, ఇటు పక్క నుంచి అలానే ఇటు పక్క నుంచి కూడాను ఆ దంతలు అయితే తగులున్నాయి, రక్తం అయితే వస్తుంది ఇక్కడ నుంచి చూడండి. ఇది పులి అయితేనే ఈ విధంగా మనకు కరెక్ట్గా ఎక్కడైతే మెడ ఉంటుందో అక్కడే పట్టుకుంటుంది. మిగతా ఈ అడవి కుక్కలు కానీ అవి కూడా అయితే ఇక్కడ కరెక్ట్గా మెడకైతే పట్టవు. కొన్ని కాళ్ళకి తర్వాత ఏమంచి ఆ కడుపు కాసి ఆ పొట్ట కాసి అయితే పట్టుకుంటాయి. కరెక్ట్గా పులి కనుకే ఆ యొక్క మెడ ఉంది కదా, కరెక్ట్గా ఈ భాగంలోనే పట్టుకుంది. చాలా ఎక్కువగా రక్తం అయితే పోయి ఉంటుంది. ఎలా తప్పించుకుందో ఏంటో తెలియదు. అంటే దీన్ని కరిచిన వెంటనే ఇంకా గుంపుగా ఉంటాయి కదా మేకలు అనేసరికి, ఆ గుంపు మేకలు చూసి దీన్ని విడిచిపెట్టినట్టుంది. అందుకని ఇది బ్రతికే ఉంది. ఇదైతే ఇంకా చెప్పాలేము, ఇంకా బ్రతుకుతుందో బ్రతుకుదో, బ్రతకదు కదనా, బ్రతకడం అయితే కష్టం.
బ్రతకదు బ్రతకదు.
చాలా మేకన కరిసాయంట, అటు పక్క కొన్ని ఉన్నాయంట. ఇక్కడైతే సగం తినేసి ఆ పేగులు ఉంటాయి కదా, అదైతే ఇక్కడ ఉందట. ఒక మేకనైతే కరిసి అక్కడ ఒక్క దుమ్ము కూడా లేదంట, ఒక్క దుమ్ము ఉందట, మొత్తం అంతా తినేసిందట. కొన్ని పేగులు అయితే అక్కడ ఉన్నాయని అంటున్నారు. మా వాళ్ళు అయితే ఇదే ప్రాంతంలో కరిచింది కనుక ఇక్కడెక్కడ తినేసి ఉంటుంది, ఏమైనా ఉంటుంది, మామూలు తలకాయలు అనేదైనా వదిలేసి ఉంటుంది అనేసి మా వాళ్ళు అయితే వెతుకుతున్నారు. అలానే కొన్ని మేకలు అయితే ఉంటాయి కదా, అవి కూడా ఇక్కడెక్కడ ఉంటాయనేసి చూస్తున్నారు. ఇక్కడ కొన్ని కనిపించట్లేదు. ఇదిగో మా వాళ్ళు అయితే వెళ్తున్నారు. ఆ కింద నుంచి ఒక ముగ్గురు ఉన్నారు, అటుపక్క నుంచి చూస్తున్నారు. ఈ పైనుండి తీసుకొచ్చిందంట, అంటే ఈ పైన తింటుండే మేకలన్నీ కూడాను, అక్కడ నుంచి పరిగెట్టించుకొని తీసుకొచ్చి ఇటు కాసి కరిచిందట. ఆ మేకనైతే అక్కడ తినేసి సగం ఆ పేగులను అయితే విడిచిపెట్టిందట. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ఇదిగో
ఆ చిన్న డుమ్మ అక్కడ అంటుకున్నది మళ్ళీ మళ్ళీ ఉన్నా డుమ్మలు ఉండ ఇక్కడ ఉండాలి కదా.
ఒక్క దుమ్మ అయితే విడిచిపెట్టే, పక్క దుమ్ములు ఉంటాయి కదా, ఆ దుమ్మ అయితే విడిచిపెట్టింది. నొరేసిన కదా భయ అసలే
అక్కడ నువ్వు రేసిన పోయి ఇద్దరికి వచ్చినట్టు
ఈ కరిచింది అయితే పులి అనేసి అంటున్నారు మా వాళ్ళు అయితే. చూడండి, ఇది ఈ యొక్క బోటి తప్ప ఇక్కడ చిన్న పేగులు ఉంటాయి కదా, పిల్ల పేగులు లాంటివి, అవన్నీ కూడా లేవు, మొత్తం తినేసింది.
కూనా
ఇక్కడ కూడా లేదు.
తినా వన్ మన కోటిగా మరి సుడుతేంగ్ బై నీకు అత్తనే దెబ్బ అత్తనే మన నీకు మరి తల్లి మరి
బావా కోటి అని కాదు కదా, నగరం కదా.
కోడింగ్ వంతు నిమిషం కదా మయా అత్తాంగ్ వంతు వాతే కోడింగ్.
అకే మహసీన తాలుడు నన్ను సీరత
ఆవులు కూడా ఎలాగుందో తెలియదు, ఒకసారి చూడాలి. అక్కడ తీసుకెళ్ళిన తర్వాత గుంపు పెడతారు కదా, గుంపు దగ్గర ఒకసారి చూస్తాము అనేసి అంటున్నారు. ఇక్కడ నుంచి అయితే ఇదే ప్రాంతంలో అయితే కరిచిందంటే ఇక్కడ తీసుకొచ్చి తినింది. అదిగో మా అన్నయ్య అయితే ఉన్నారు అక్కడ, అక్కడైతే తినేసిందట ఆ యొక్క మేకని తీసుకొచ్చి.
అబ్బేనింగ్ యా సర్కిల్ ఈ
కొన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ సంవత్సరం స్టార్ట్ చేసింది. ఎక్కడి నుండి వచ్చిందో తెలియదు. ఇలాంటి పెద్ద కొండల్లో అవి ఉండక తప్పదు ఇంకా.
అక్కడ మళ్ళీ నీ ఉన్నాయో లేవో మళ్ళీ చూడాలి బా మరిది, నీ తలలు పోయాయి మళ్ళీ.
అవును, లక్కీగా ఏంటంటే ఇక్కడ మాకు సిగ్నల్ అయితే పడుతుంది కొద్ది కొద్దిగా. ఆ ఫోన్ చేయడం వలన మేమైతే రావడం జరిగింది. కొన్ని మేకలు అయితే కిందన ఒక పది నుంచి పదిహేను మేకలు అయితే ఉన్నాయని అంటున్నారు. అవి ఎలా ఉన్నాయో తెలియదు.
కొన్ని పేగులు చిన్న పేగులు ఇక్కడ పెట్టేసింది బా మరిది.
ఆహా
నేను అక్కడ ఉన్న అలా ఆగా అరుస్తుండే వస్తే ఇక్కడ వదిలేసి వెళ్ళిపోయాయిలే, లేకపోతే అదే వెళ్ళిపోయాయి, లేకపోతే తీసుకెళ్ళవలసింది.
ఆహా, నీ వరుసకుంటూ వస్తే వదిలేసి వెళ్ళిపోయింది. ఓ అదన్నమాట. మా బావ అయితే పైనుంచి అరుచుకొని వచ్చేసరికి ఇక్కడ విడిచిపెట్టి వెళ్ళిపోయిందంట. లేకపోతే ఈ పేగుల్ని కూడా వదలదేమో.
దేనికైనా తీసుకెళ్ళవలసింది, దానికైనా తీసుకెళ్ళవలసింది. దగ్గర వస్తే సమస్య పడిపోయింది.
అవునవును, ఇదే ప్రాంతంలోనే కదా బా దగ్గరికి ఒకసారి ఎన్ని పదిహేడు మేకలకు ఇలా కరిసింది.
అదే ప- పదహారు ఇలాగో.
పదహారా?
అప్పుడు ఇదే ఇదే సర్కిల్లో అదే మళ్ళీ కరచడం మళ్ళీ రెండోది మళ్ళీ ఇక్కడ.
పదహారు మేకలు. అదే లాస్ట్ టైం కరచడం అయితే కదా, ఆ కరిసిందే మళ్ళీ ఇప్పుడు కరిసింది అనమాట. ఇంతకు ముందు అయితే ఇప్పుడు అంటే ఈ మధ్యలో అయితే ఇప్పుడు కరవలేదు. అప్పుడప్పుడు ఈ నక్కలు తోడళ్ళు ఇవైతే కరిసేవి.
మాది దీలో
ఇది ఇక్కడ ఒకటి ఉందట రండి చిన్నారావు వాళ్ళది. ఎన్ని కథదు?
మళ్ళీ అదే కర వేసేసింది కరపతుంది తల్లకాయ ఉంది బామ్మర్ది మొత్తం.
అయ్యయ్యో,
తలకాయ. అవును,
తలకాయ అయితే ఉంది ఇక్కడ, మిగతాదైతే లేదు.
ఇదేనా?
చిన్నపిల్ల ఇది.
అవును.
చిన్నపిల్ల అంటే ఇప్పుడు కర్రీకి
ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడైతే చిన్నారావు వాళ్ళది మేకపిల్ల అయితే ఇక్కడ తినేసింది. సగం దాకా మొత్తం తినేసింది, సగం అయితే ఉంది తలకాసి. ఆ బోర నుంచి అయితే విడిచిపెట్టింది, మొత్తం అంతా తినేసింది.
ఆ పొట్టు బేణిక
నేను అలా అరుచుకుని వస్తే ఇక్కడ వదిలేసి ఇక్కడ ఎక్కేసాయి రోడ్డు దగ్గర.
చూడండి ఎక్కడైనా మామూలు కాళ్ళు లాంటివి ఏమైనా ఉంటాయేమో మళ్ళీ.
మళ్ళీ చూడాలి మరి, తెచ్చుకుంటే అలా దొరుకుతాయి, ఇక్కడ వదిలేస్తున్నాయి మళ్ళీ.
ఫ్రెండ్స్ ఇదైతే చూడండి మొత్తం తినేసింది. ఇక్కడైతే చిన్న చిన్న దుమ్ములు అయితే ఉన్నాయి.
ఛీ,
ఇది చూడండి ఏ విధంగా తింటుంది ఇది కర్రీలక్ష్మి. ఈ దుమ్ములు కూడా విడిచిపెట్టట్లేదు, మొత్తం ఏకంగా తినేస్తున్నాయి అవన్నీ.
బొమ్మ వస్తే మరి చింతామని
ఇది రెండు మూడు దుమ్ములే విడిచిపెట్టింది, మొత్తం అంతా తినేసింది. పులి అంటే తెలిసిందే కదా, ఆకలితుందంటే ఇంకా దేన్ని విడిచిపెట్టదు, తింటే మొత్తం తినేస్తుంది. చూడండి ఈ మేక అయితే చిన్నారావు వాళ్ళది. తీసుకోనా. ఈ పులి ఏం చేస్తుంది అంటే ఒక్కొక్కసారి తినేసి ఇలాంటి ఆకులు ఉంటాయి కదా, ఆకులు కప్పేయడం, తర్వాత ఏమంచి ఇలాంటి చెట్లు ఉంటాయి కదా, చెట్లు పైన కూడా వేసేస్తుంది పులి అనేది అనమాట. మంచి తెలివైన పులి అది, దాచుకొని దాచుకొని తింటుంది. ఫ్రెండ్స్ మీకు పెద్ద పులి అడుగు జాడలు మీకు చూపిస్తాను చూడండి. ఇది ఇక్కడ ఒక అడుగు ఉంది, తర్వాత ఇది ఇక్కడ ఒకటి ఉంది చూడండి. ఎంత పెద్ద అడుగులు ఉన్నాయంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు ఎంత పెద్ద పులి అనేది. చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి ఇలా వెళ్ళిందనమాట.
అటే
అడుగులు అయితే ఇలా ఉన్నాయి తిన్నగా, ఇటుపక్క నుంచి ఇలా వచ్చింది. ఇలాగ రాని ఇక్కడ ఒకటి ఉంటుంది, ఇటు అటు తొక్కేసాం కదా, ఇలా ముందుకు ఉంటుంది చూడండి.
ఇటు తొక్కేసాం, కనిపించట్లేదు.
అటుపక్క ఉండింది ఇక్కడ.
ఇదిగో ఇదిగో
ఇదిగో ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ ఒక అడుగు, తర్వాత ఇది ఇక్కడ ఒకటి అడుగేసింది. చాలా పెద్ద వెయిట్ అయితే చాలా ఎక్కువ ఉంటుంది, బరువు అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. చూడండి ఇదిగో ఇలాగైతే వెళ్ళింది. కరిచిన తర్వాత అనుకుంటా అలా కరిచి మామూలు కింద నుంచి అరుచుకుంటూ పైకి రావడం వలన అలా తిరిగి రోడ్డు పై నుంచి వెళ్ళి ఆ ముందు నుంచి పైకి ఎక్కిందంట ఆ పులి అయితే. చాలా పెద్ద అడుగులు అయితే ఉన్నాయి. ఈ యొక్క అడుగు జాడల్ని బట్టి దాని యొక్క సైజుని బట్టి మనం ఊహించుకోవచ్చు ఆ పులి ఎంత పెద్దది ఉన్నది అనేది. చూస్తున్నారు కదా చాలా పెద్దవి ఉన్నాయి. ఇవైతే ఇంకా మేకల్నే కాదు ఆవుల్ని, తర్వాత మంచి గేదెలు ఉంటాయి కదా, గేదెల్ని కూడా ఇంకా వేసి పారేస్తాయి. ఇంకా కనిపిస్తుందన్నా చూస్తున్నారు కదా, ఇదొకటి ఇదొకటి, తర్వాత నుంచి ఇదిగో ఇలాగా, ఇదిగో ఇది ఇక్కడ ఒకటి ఉంది, ఇలా వెళ్ళిపోయింది అనమాట.
కనిపిస్తుంది. ఇదే.
మా వాళ్ళ కింద నుంచి అరుచుకొని రావడం వలన భయపడిపోయి ఇంకా పైకి వెళ్ళేసింది. ఒక మేక అయితే సగం తినేసింది, ఇంకో మేక అయితే పూర్తిగా తినేసింది, ఇంకో మేకని ప్రాణాలతో విడిచిపెట్టి వెళ్ళిపోయింది. మళ్ళీ కొన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ ఈ రోజు కరిచింది. ఆ ముందుకు వెళ్దాం, అక్కడైతే ఆవులు ఒక దగ్గర పెట్టేసి మా వాళ్ళు అయితే చూస్తున్నారు. రెండింటికి కరిసిందో ఇంకా ఎవరెవరివి లేవో ఒకసారి చూద్దాం పదండి. అక్కడికైతే వెళ్ళి చూద్దాం పదండి. ఫ్రెండ్స్, కరిచిన మేకని తర్వాత నుంచి ఆ పేగులను అయితే చిన్నారావు అయితే తీసుకెళ్ళిపోతున్నారు. ఏ ఆవుని కూడా ఏం అవ్వలేదంట. అలానే మేకలు కూడా అన్ని బాగానే ఉన్నాయని మా వాళ్ళు అయితే అంటున్నారు. ఇక్కడ మేము కొద్దిగా అక్కడ లేట్ చేసాము, ఆ యొక్క అడుగు జాడలు మీకు చూపిస్తూ అదనమాట. అక్కడైతే చూసి వచ్చేసరికి ఈ ఆవులు అయితే మా వాళ్ళు తీసుకెళ్ళిపోతున్నారు. అంత బాగానే ఉంది. కొన్ని మేకలు అయితే కనిపించలేదు. మా వాళ్ళు అయితే ఇంకా వెనక్కి తిరిగి ఆ కొండ దగ్గరికి వెళ్తున్నారు. మనం ఫస్ట్ ఒక మేకను చూసాం కదా, సగం ప్రాణాలతో విడిచిపెట్టి ఉండింది. అక్కడికైతే మా వాళ్ళు వెళ్తున్నారు. అక్కడికైతే వెళ్దాం, మళ్ళీ ఏమైనా దొరికితే మీకు చూపిస్తాం. ఇంకెన్ని మేకల్ని కరిచింది ఏంటో తెలీదు. ఇదైతే తీసుకెళ్ళిపోతున్నారు మా వాళ్ళైతే ఊరికి. మా బావ అయితే అక్కడ చూస్తున్నారు ఎన్ని మేకలు ఉన్నాయి ఎన్ని మేకలు లేవు అనేది. ఉన్నాయి బాన్ని మా మేకలు అయితే అన్నీ వస్తాయంట. మరి బావ వాళ్ళకి చూడాలి. చిన్నారావు వాళ్ళు అయితే ఒకటి అయిపోయింది, బావ వాళ్ళది ఒకటి ఏమొంచి సగం తినేసింది. ఇంకెవరిదో మేక అయితే ఇంకా కనిపించలేదు, ఆ ఒక పేగులు తప్ప. ఏదో దాన్ని కరిసింది కదా, ఉందా?
అదే బామ్మర్ది ఉంది.
ఉందా? ఇదేనా చిన్నది?
అదే అదే అదే.
ఇది మేక అయితే కరిసింది. మా బావగారు అయితే చూస్తున్నారు మెడ దగ్గర ఏమైనా కరిసింది అనేసి మేకల్ని పట్టి పట్టి చూస్తున్నారు. చూడు బావ, ఉన్నాయి లేవన్నీ?
అన్నీ ఉన్నాయి కానీ బామ్మర్ది దానికి కొంచెం అయిపోయింది.
అన్నీ ఉన్నాయి కదా.
ఉన్నాయి బామ్మర్ది, మావి బామ్మర్ది అవి కూడా.
అవతల లేవాలి బా. మీవేనా? ఇదైతే చాలా బాధాకరమైన విషయం. చిన్నారావు వాళ్ళు అంట రెండు కూడాను, ఒకటి పూర్తిగా తినేసింది కదా, తర్వాత సగం ఉంది, అది కూడా చిన్నారావు వాళ్ళదే. మీవే కదన్న అవి?
మావి రాజు.
చాలా బాధాకరమైన విషయం. తీసుకొచ్చిన యొక్క పేగులు ఉంటాయి కదా, అదైతే శుభ్రం చేస్తున్నారు. అది తీసుకొచ్చింది ఏమంచి ఆ ఇంటి పైన అయితే పెట్టేశారు చూడండి. ఇదే ఉంది ఫ్రెండ్స్. ఇంకోటి అయితే ఇంకా ఏం కూడా దొరకలేదు. ఈ పేగులు అయితే దొరికాయి. దాని పేగులు అంటే మరి ఏమైపోయి తెలియదు, అంతా వెతికంగానే ఇక్కడ దొరకలేదు. మళ్ళీ వెళ్తారన్న రేపటికి ఏమైనా?
రేపటికి చూడాలి రాజు, వెతికి.
రేపు ఉదయం వెళ్తారు. కాస్త జాగ్రత్తగా వెళ్ళండి అక్కడికి వెళ్ళినప్పుడు.
ఇప్పుడు చీకటి పడింది కదా.
ఇక్కడ ఏంటంటే ఇప్పుడు చూడాల్సింది ఇప్పటికే చీకటి అయిపోయింది, అందుకని మా వాళ్ళు అయితే భయపడి వస్తారు. ఎందుకంటే పులిని అంటే ఎవరైనా భయపడాల్సిందే, అందుకని మా వాళ్ళు అయితే మళ్ళీ వస్తారు. రేపు ఉదయాన్నే వెళ్ళేసి ఒక ఇద్దరు ముగ్గురు కానీ నలుగురు కానీ వెళ్ళేసి మళ్ళీ చూస్తాం, మేము కూడా వెళ్తాము. అని వెళ్ళినప్పుడు చెప్పు, మేము కూడా వస్తాము.
సరే రాజు.
ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము అనుకోలేదు ఈ విధంగా జరుగుతుంది అనేసి. చూసారు కదా, మా ఊర్లో మేకలను అయితే పులి వచ్చి ఈ విధంగా దాడి అయితే చేసింది. దాదాపు ఒక మేక అయితే తినేసింది, ఒక మేక సగానికి తినేసింది, ఇంకో మేకనైతే కొన్న ప్రాణంతో వదిలేసింది అనమాట. చూడాలి మరి ఇంకా ఎన్ని రోజులు ఉంటుందో, ఇంకా ఎన్ని ఆవుల్ని ఎన్ని మేకల్ని తన పొట్టను పెట్టుకుంటుంది అనేది. తనకి ఇక్కడ ఆహారం దొరికేంత వరకు మా కొండల్లోనే ఉంటుంది. ఒకవేళ ఇక్కడ ఆహారం దొరకలేదంటే ఇంకా వేరే కొండల్లో అయితే వేరే ఊర్లో అయితే అది వెళ్తుంది అనమాట. మీకు తెలిసిందే కదా. ఈ వీడియో అయితే చూశారు కదా, మా ఊర్లో మేకల్ని అయితే ఈరోజు పులి అయితే తినేసింది. ఇంతకు ముందు మీ ఊర్లో కూడా కానీ మీ మేకల్ని కానీ ఎప్పుడైనా ఈ విధంగా పులి దాడి చేసి తినుంటే కామెంట్ చేయండి. సో మరో వీడియోతో మీ ముందుకుంటాం. అంతవరకు సెలవు. Bye friends.